కావలిపట్టణం పంతొమ్మిదవ వార్డులో దొంగ ఓట్లు చేర్పులు జరిగాయని టీడీపీ వార్డు ఇన్ఛార్జి చంద్రశేఖర్ వాపోయారు. ఆధారాలతో సహా శుక్రవారం కావలి ఆర్డీఓ సీనానాయక్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ పంతొమ్మిదవ వార్డులో పక్క రాష్ట్రాల నుంచి దొంగ ఓట్లు తెచ్చి చేర్చారని తెలిపారు. అందుకు సంబంధించిన తమిళనాడు ఓటరు జాబితాలో పేర్లు, ఇక్కడి ఓటర్ల జాబితాలో పేర్లను ఆధారాలతో సహా బయటపెట్టారు. గతంలో కలెక్టర్, ఆర్డీఓ, స్థానిక బీఎల్ఓల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం శూన్యమన్నారు. ఇదిలా ఉంటే ఓటర్ల జాబితా ప్రచురించే సమయానికి అభ్యంతరాలు తెస్తే ఎలా అంటూ ఆర్డీఓ అసహనం వ్యక్తం చేశారు.
గతంలో నేను ఎలక్షన్ కమిషన్ గారి దగ్గరికి, చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, మీకు, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికీ ఇచ్చాను సార్. దొంగ దొంగ సార్.
ఎప్పుడు ఎప్పుడు
మన శివారెడ్డి గారు ఉన్నప్పుడు
ఏ సంవత్సరం?
ఒక సంవత్సరంలో ఇరవై మూడులో సంవత్సరం ఇరవై మూడులో సార్ ఇచ్చినప్పుడు మమ్మల్ని కూడా పిలిపించారు. పిలిపించారు, వీటి గురించి నేను ఎంక్వైరీ చేపిస్తాను, చూపిస్తానని చెప్పి. కానీ వీటిల్లో ఎటువంటి చర్యలు తీసుకోవాలి. ఆ ఫైల్ ఇచ్చాను సార్.
కాదు, ఎప్పుడు వచ్చేది?
సార్ సార్ మొన్న సంవ మొన్న స్పెషల్ డ్రైవ్ పెట్టారు కదా,
ఎప్పుడు వచ్చేది మీరు నా దగ్గర తెచ్చి ఉంటే అది ఖచ్చితంగా దానికి చర్య తీసుకుని ఉంటారు.
స్పెషల్ డ్రైవ్ పెట్టినప్పుడు స్పెషల్ డ్రైవ్ పెట్టినప్పుడు
మీరు ఎప్పుడు వచ్చి ఇచ్చేది ఇది? ఇప్పుడు రేపు ఇరవై రెండో తారీఖు పబ్లికేషన్ అవుతా ఉంటే మీరు ఇప్పుడు తెచ్చి ఇస్తే ఎట్లా?
నేను ఆల్రెడీ ఇచ్చినాను సార్.
ఓకే, అది చూస్తాను.
ఇచ్చిన సంగతి మీకు తమ దృష్టికి చెప్పడానికి ఇప్పుడు వచ్చాను కూడా.
అట్లా కాదు, ఇప్పుడు ఈ రోజు రావడం అనేది నాకు అది నేను గత ప్రతి వారం మీరు ఈ రోజు వచ్చి సడన్ గా నేను ఇవి పెట్టాను ఇరవై మూడో సంవత్సరంలో అని నాకు చెప్తాను.
ఈ రోజు కాదు, నేను ఆల్రెడీ సార్ సార్ దాని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో చెప్పాను, ఇప్పుడు మీ బిఎల్ఓకి స్పెషల్ డ్రైవ్ పెట్టినప్పుడు నేను ఇచ్చున్నాను.
అంటే ఈ రోజు ఎలా, మీరు ఈ రోజే నా ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు నా దగ్గర?
అయితే ఇన్ని రోజులు నేను ఆల్రెడీ బిఎల్ఓకి చెప్పున్నాను సార్, తమ దృష్టి కూడా తీసుకెళ్దామని వచ్చాను సార్.
అది కాదు స్వామి, నువ్వు ఈ రోజు వస్తే ఈ రోజే రావడం.
ఇప్పుడు
ఇప్పుడు రేపు ఇరవై రెండో తారీఖు ఫైనల్ పబ్లికేషన్ అవుతా ఉంది. ఈ రోజు last date for disposal of claims and objections.
దా దానికోసం ఈరోజు లాస్ట్ డేట్ అనేది హైదరాబాద్ పరిగెత్తుకుంటూ వచ్చాను సార్. ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను.
సరే మంచి చూస్తాను చూస్తాను ఓకే రైట్.
కావలి మున్సిపాలిటీకి చెందిన పంతొమ్మిదవ వార్డుకి సంబంధించి పంతొమ్మిదవ వార్డు బిఎల్ఏలు బిఎల్ఏతో పాటు ఆ వార్డు ఇన్ఛార్జిగా మేమందరం కలిసి ఈరోజు ఈ దొంగ ఓట్ల మీద ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో సంవత్సరం క్రిందటే దొంగ ఓట్లు మా వార్డులో ఎస్పెషల్లీ చాలా ఉన్నాయి, వీటి మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టాలా అని మేము చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారికి ప్లస్ మన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి సమర్పించడం జరిగింది. ఆర్డీఓ గారు ఆ రోజే మమ్మల్ని మళ్ళా పిలిపించి అధికారుల సమక్షంలో మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేమందరం కలిసి ఈ దొంగ ఓట్ల మీద స్పెషల్ డ్రైవ్ పెట్టి నేను తీపిచ్చేస్తానన్నాడు. కానీ అవన్నీ మాటలకే పరిమితి అయినాయి, కానీ ఎటువంటి చర్యలు తీసుకోవాలా. అయినప్పటికి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈ ఓట్లు చూడండి మీరు, ఈ ఓట్లు ఇవి చెన్నైలో ఉన్నాయి. చెన్నై నుంచి నేను ఓటర్ లిస్టు తెప్పించా, చెన్నై నుంచి ఓటర్ లిస్టు తెప్పించా, పక్కన ఉన్న నియోజకవర్గాల్లో ఓటర్ లిస్టులు తెప్పించా, అదేవిధంగా లిస్టులు తెప్పించా. ఇవన్నీ చూసుకుంటా ఉంటే మీరు బాగా క్లోజప్లో తీసుకోండి. ఎటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ కావలి నియోజకవర్గంలో. వార్డులలో ఉండే వాళ్ళకి మాత్రం ఓట్లు లేవు, ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి వాళ్ళకి మాత్రం, ఎక్కడెక్కడి నుంచో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం ఓట్లు ఉండడం అంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్య మీరు ఆలోచించండి. వీటి మీద మేము ఇంతమందికి తెలియపరుచుకున్న గత సంవత్సర కాలంలో మేము చెప్పుకుంటూ ఉన్నా కూడా ఈ రోజుకి అధికారులు కానీ బిఎల్ఓలు కానీ వీళ్ళందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్లే ప్రవర్తిస్తున్నారు. కానీ ఈ ఓట్లను తీసేసిన సందర్భం అంటూ లేదు. కానీ ఇక్కడ ఉండేటువంటి స్థానికులు మాత్రం ఎన్నో ఓట్లు తీసి పారేస్తున్నటువంటి లిస్ట్ వచ్చింది. ఇప్పుడు వీటి మీద వీటిని గురించి ఏమైనా అడిగితే వీళ్ళు ఇక్కడ ఉన్నారు సార్ అని బిఎల్ఓలు అడుగుతారు. కానీ వాళ్ళకి ఇక్కడ ఇల్లు లేదు, వాకిళ్ళు లేవు, అసలు వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, ఎక్కడో చెన్నైలో. అదిగో దానికి సాక్ష్యం ఇదిగో చెన్నైలో ఉండే ఓటర్ లిస్టే. దానికి సాక్ష్యం ఈ పక్కన నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గంలో వీరేపల్లి నుంచి తెప్పించినటువంటి ఓటర్ లిస్టు. మరి ఇంత దుర్మార్గం అయితే ఈ అధికారులు కళ్ళు కనపడట్లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనా ఇప్పుడైనా అధికారులు స్పందించి ఈ దొంగ ఓట్ల మీద మేము ఆల్రెడీ మేము స్పెషల్ డ్రైవ్ పెట్టినప్పుడు మేము అందరం కూడా పోయి వీళ్ళు లేరు అని చెప్పే ఉద్దేశంతో మేము అందరం ఇవ్వడం, వాళ్ళ దగ్గర మేము స్లిప్పులు కూడా తీసుకోవడం జరిగింది. ఏ మాత్రం రేపు ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా మేము తీసుకెళ్తున్నాము. రేపు కనుక వచ్చేటువంటి ఓటర్ లిస్టులో కొత్త ఓట్లలో ఏ మాత్రం ఈ ఓట్లు కానీ ఉంటే ఖచ్చితంగా మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వీళ్ళ మీద మేము చర్యలు తీసుకోవడానికి మాత్రం తప్పకుండా మేము వెనకాడే ప్రసక్తి లేదని చెప్తా ఉన్నాం. మేము అవసరమైతే ఈ అధికారుల మీద వీళ్ళ మీద మేము కోర్టులకు పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తా ఉన్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.